బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
ఈ రోజుటి వరకు మనకు రెండు ఆయనాలు ఉన్నాయి, ఉత్తరాయణం మరియు దక్షిణాయనం. ఉత్తరాయణం ఈ రోజుతో ముగిసింది. రేపటి నుంచి మనకు దక్షిణాయనం మొదలవుతుంది. ఈ దక్షిణాయనములో వచ్చే తొలి పండగ ఈ తొలి ఏకాదశి. తొలి అనగా మొదటిది అని అర్థం. ఈ తొలి ఏకాదశినే ఆషాఢ శుద్ధ ఏకాదశి అని కూడా అంటారు. ఈ ఆషాఢ శుక్ల ఏకాదశి అనగా ఈ తొలి ఏకాదశి సందర్భంగా శ్రీ భగవత్ సేవా సమాజ్ వారు మన ఆలయంలో వెలిసిన శ్రీవారి మూల విరాట్కి ఉదయం 7 గంటల నుంచి దర్శనం ఏర్పాటు చేయబడుచున్నది. అందులో మూల విరాట్కి ప్రత్యేక అలంకారం కూడా చేయుచున్నాము. అదేవిధంగా ఈ తొలి ఏకాదశి రోజు భక్తుల కొరకు సామూహిక ఉచిత సత్యనారాయణ స్వామి వ్రతములు కూడా ఏర్పాటు చేయుచున్నాము. కావున భక్తులు ఎవరైనాను ఈ సత్యనారాయణ స్వామి వ్రతములలో పాల్గొనదలిచిన వారు ఉదయం శ్రీ భగవత్ సేవా సమాజ్ వారి ఆఫీసు నందు మీ పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమం అనంతరం భగవత్ సేవా సమాజ్ వారు అందరికీ ప్రసాద వితరణ మొదలగు కార్యక్రమాలన్నీ ఉన్నవి. కావున ప్రతి ఒక్క భక్తుడు ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
నంద్యాల పట్టణ ప్రజలకు నంద్యాల సంజీవ రామాలయం భగవత్ సేవా సమాజ్ వారు తెలియజేయడం ఏమనగా, ఈ నెల 17వ తేదీ తొలి ఏకాదశి సందర్భంన శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం ఏర్పాటు చేసినాము. ఉదయం 10 గంటలకు స్టార్ట్ అవును. భక్తాగ్రేసు విరిగా పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. నమో వెంకటేశ్వర.